Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అదేంటంటే చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ అండి. దీన్ని ఎక్కువగా పల్లెటూళ్ళలో చేసి చూస్తు చేసుకుంటూ ఉంటారండి. అదే రుచితో అదే అదే కర్రీ నేను ఈరోజు మీకైతే వీడియోని షేర్ చేస్తున్నానండి. వీడియోలో ఈ కర్రీ ఇలా చేసుకొని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్ట్ రుచిగా ఉంటుంది. అలాగే పక్కన ఏదైనా ఇలా మనకు సైడ్ డిష్ పెట్టుకొని మనకు నచ్చిన ఆలు ఫ్రై కానీ ఏదైనా సరే ఇలా సైడ్ డిష్ పెట్టుకొని తింటుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. రోజులో ఒక్కసారైనా, రోజులో కాదండి వారంలో ఒక్కసారైనా కూడా కూరగాయలన్నింటినీ పక్కన పెట్టేసి పక్కన పెట్టేసి ఇంటిల్లి పాది అంతా ఒక్కసారి ఇలా ఈ కర్రీ చేసుకొని తినండి. ఎంతో ఆరోగ్యమైన రుచికరమైన ఈ కూర చేయడానికి కావాల్సినవి ఈరోజు నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది ఫస్ట్ నేను ఇక్కడ తోటకూర అండి, ఒక మొత్తం కట్ట అంతా తీసుకునేసాను. తో తోటకూర బాగా నీట్గా ఒలిచేసి ఇలా సాల్ట్ వాటర్లో రెండు మూడు సార్లు బాగా కడిగేసి మొత్తం అంతా ఇలా వేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ నేను సిరియాకు అండి, సిరియాకు కూడా సేమ్ ప్రాసెస్, మొత్తం అంతా వా ఒలిచేసి రెండు మూడు సార్లు అంతా మట్టి అంతా పోయేంత వరకు ఒలిచేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఆ తర్వాత మొత్తం వాటర్లో అంతా బాగా నీట్గా కడిగేయాలండి. ఆ కడిగేసుకున్నాక మనం యూస్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ నేను ఒక రెండు నుంచి మూడు టమోటాలు వేసుకుంటున్నానండి. ఇందులోకి ఒక ఆనియన్ కూడా వేసుకుంటున్నాను కట్ చేసినది. అలాగే ఇక్కడ పచ్చి మామిడికాయ వేసుకుంటున్నానండి. పచ్చి మామిడికాయ వేసుకునే ఇది కూడా మనము పచ్చి మామిడికాయ, అలాగే పచ్చి మామిడికాయ లేకపోతే మీరు చింతపండు కూడా ఈ ప్లేస్లో యూస్ చేసుకోవచ్చు. అలాగే వంకాయ ముక్కలు రెండు వంకాయలు వాడానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొనేసి, అలాగే పచ్చిమిరపకాయలు అండి, గ్రీన్ చిల్లీస్ మనము కారం ఎంత ఎంత తింటామో అంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉండాలి కాబట్టి టేస్ట్ కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువే పడతాయి. అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసేసుకుంటున్నానండి. ఒక గ్లాస్ వాటర్తో మనము ఈ కూరనైతే ఈజీగా వండేసుకోవచ్చు, అంత రుచిగా ఉంటుంది. రాగి ముద్దలోకి, చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. రెండు మూడు విజిల్స్ ఇచ్చేసాక ఇలా మొత్తం ప్రెషర్ అంతా పోయాక ఇప్పుడు తీసేసి మెత్తగా మెత్తగా మనము స్మాషర్ కానీ లేదు పప్పు దిద్దే కట్టె కానీ తీసుకొనేసి ఇలా మెత్తగా అనేది స్మాష్ చేసుకోవాలండి. మెత్తగా ఉడికిపోయి ఉంటాయి కాబట్టి మనకు చాలా చాలా ఈజీ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా స్మాషర్ తీసేసుకొని ఇలా అనుకుంటుంటే మనకు అది మెత్తగా రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే మనము మరీ చాలా అంటే చాలా మెత్తగా ఉండాలి. చూడండి, ఇలా ఇలా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కదా. ఇలా చేసే పిల్లలు ఎవరైనా కూడా ఎంత హెల్తీ కదా ఈ కూర, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ మనము ఒక ఒక ప్యాన్ పెట్టు ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆయిల్ వేడెక్కాక కొంచెం ఆలు ఆవాలు జీలకర్ర వేసేసుకొని కొంచెము కొంచెం ఇంగు వేసుకునేసి అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని అలాగే ఒక రెండు ఎండుమిర్చి తుంచి కూడా వేసేసుకుందామండి. ఇందులోకి వేసేసుకొని ఇవన్నీ కొంచెం లైట్గా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక దీన్ని తీసుకెళ్ళి మనము మనం చేసుకున్న ఈ పుల్లగూరలోకి వేసేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడిగా తింటుంటే ఆ టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇలా ఈ కర్రీని మనము బిర్యానీలోకి కూడా తినచ్చు, చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత న్యాచురల్గా చాలా ఈజీగా రెడీ అయిపోయిందంటే. దీన్ని మరీ కూడా ఇప్పుడు పోపు వేసాం కదా, కొంచెం సేపు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో అంతా ఉడికించుకుంటే మనకు మనం వేసిన పోపు అంతా కూడా మనము బాగా కలిసిపోయి మనకు మంచి రుచిని ఇస్తుందండి. చూసారు కదా, ఇలా ఒక్కసారి ఇలా ఒక్కసారి మీరు కూడా పల్లెటూళ్ళ స్టైల్లో మీకు నచ్చితే ఇలా చేసుకొని తినండి, ఎంతో రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు తాలింపులు ఇలా చేస్తుంటే వాళ్ళు తినకపోతే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా కూడా తింటారండి. అవి ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఆ రుచి వేరే రుచే వేరు ఉంటుంది అప్పుడప్పుడు. ఇలా ఒక్కసారి వారంలో ఒక్కసారి ట్రై చేయండి, మీకు నచ్చితేనే ఇలా మరీ మరీ చేసుకొని తినండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఈ వీడియో నచ్చితే సేవ్ కూడా చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి అండి వీడియోని.
అలాగే చాలా సింపుల్ రెసిపీ అండి ఇది, ఎక్కువ కూడా అవసరం లేదు. మీకు ఇంకా ఏదన్నా రెసిపీ ఉంటే, అలాగే మీకు ఇంకా ఎలాంటి అంటే ఇంకా ఆకుకూరలో చాలా వెరైటీలు ఉంటాయి కదా, దానిని కూడా మనము యూస్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ రెండే వాడాను. మీరు వాటిని కూడా యూస్ చేసుకొని కూడా ఇలా పుల్లగూరలాగా చేసుకొని పల్లెటూళ్ళ స్టైల్లో చాలా రుచిగా ఉంటుంది. మరైతే మీరైతే తప్పకుండా ట్రై చేయండి. And thanks for watching my channel. Please subscribe.